మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారాన్ని నిలబెట్టుకుంటుందా లేదా టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుందా అన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అయితే విజయం ఎవరికీ అంత ఈజీ కాదనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇటీవల విడుదలైన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశాయి. కొన్ని సంస్థలు వైసీపీదే గెలుపు అని తేల్చగా మరికొన్ని సంస్థలు ఎన్డీఏ కూటమిదే అధికారమని అంచనా వేశాయి. ఈ క్రమంలోనే మంగళవారం ఎలాంటి ఫలితాలు రానున్నాయనే టెన్షన్ పీక్స్ కు చేరింది. ఈ నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ కూడా ఏపీ ఫలితాలపై ఒక అంచనా వేశాడు. వంద శాతం ఖచ్చితత్వంతో కూడిన ఒక సర్వేను విడుదల చేశారు. ఈ మేరకు డైరెక్టర్ ఆర్జీవి చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇక వివరాల్లోకి వెళితే సిరాశ్రీ అనే ట్విట్టర్ యూజర్ ఏపీ ఎన్నికల ఫలితాలపై నా ఎగ్జిట్ పోల్ అంటూ ఓ ట్వీట్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఏపీ లోక్సభ ఎన్నికల ఫలితాలు అంటూ వేర్వేరుగా ఎగ్జిట్ పోల్ ఫలితాలను రిలీజ్ చేశాడు. వైసీపీ కూటమి ఏదైనా జీరో నుంచి వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ స్థానాల్లో గెలవచ్చని, అలాగే లోక్సభ విజయానికి వస్తే వైసీపీ టీడీపీ కూటమి ఏదైనా సున్నా నుంచి ఇరవై ఐదు స్థానాల మధ్య గెలవచ్చంటూ సెటైరికల్గా ట్వీట్ చేశారు. ఏ సర్వే అయినా అంచనా తప్పు కావచ్చేమో కానీ నా అంచనా మాత్రం వంద శాతం కరెక్ట్ అవుతుంది అంటూ ఫన్నీ క్యాప్షన్ కూడా ఇచ్చారు. అయితే ఇదే ట్వీట్ను రీట్వీట్ చేసిన ఆర్జీవీ ఇదే అత్యంత ఖచ్చితమైన వంద శాతం నమ్మదగిన సర్వే అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఆర్జీవి చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు క్రేజీగా కమెంట్స్ చేస్తున్నారు.